నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏడుపు మొదలు పెట్టాడు మమ్మల్ని హింసెత్తున్నారు మమ్మల్ని కొడుతున్నారో పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది బిక్కమొకం వేసేసి ఏడుపుకం పెట్టేసి ఒకటే తక్కువ ఏడితే మరి మరేమో తెలియదు కానీ ఏడవలేదు అంతే అయితే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం భూమి మీద నిలబడాల భూమికి ఆకాశానికి మధ్యన స్ప్రింగ్ బాల్లా ఎగిరాడు అన్నమాట టీటో టీ నోటికి ఎంత మాట వస్తే అంత ఏది పడితే అది మాట్లాడిన వ్యక్తి కొడాలన్నా ఇవాళ అధికారం లేదు ఇంటి మీద దాడి దొరికితే కొడతామనే వార్నింగ్లు ఒక్కడు బయటకు వచ్చే పరిస్థితి లేదు ఇంకా బొక్క బిక్క వేసేసి యాడ్డ మొదలెట్టాడు అయితే చాలామంది బ్రదర్ వాళ్ళు అన్నారని చెప్పేసి మనం అడకూడదో వాళ్ళు ఏదో చేశారని చెప్పేసి మనం చేయకూడదు అని చెప్పి చెప్పుకొచ్చారు తప్పలేదు బాగా చెప్పుకొచ్చారు టెంపర్ వెరీ గుడ్ నేను ఏమంటే గతంలో మీకు గుర్తులేదేమో కొడాలని మాట్లాడిన మాటలు మీకు గుర్తులేవేమో కానీ మాకు గుర్తున్నాయి ఒకసారి వినిపిస్తాను చూడండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడాడు విన్న తర్వాత మేము మాట్లాడిన నిజంగా తప్పైతే కనుక అప్పుడు చెప్పండి చంద్రబాబు నిన్ను కొడుకు నిన్ను తీసి చంద్రబాబు నిన్ను నీ కొడుకునే రోడ్డు మీద నిలబెట్టి అమ్మ నా కూతులు తిడతా పిచ్చి వేషాలు వేయకుండా ఒళ్ళి దగ్గర పెట్టుకుని హైదరాబాద్ లో జీవితం గడుపుకో నిన్ను కూడా అంతే బట్టలు ఇప్పి రోడ్డు మీద నటుడు మీద పెట్టి అమ్మనా బూతులు తిడతామని చెప్పేసి మేము అనం కాకపోతే దానికి తగ్గ ట్రీట్మెంట్ అయితే ఉంటుంది రో విన్నారు కాదు ఇప్పుడు అబ్బా అది ఒకటేనే కాదు ఇంకా చాలా ఉన్నాయి ఇవాళ అంటే కుక్కలా వచ్చి కానీ కాడు అధికారంలో ఉన్నంతసేపు వాడికి కళ్ళు నెత్తికెక్కేసినాడికి కళ్ళు భూమి మీద లేవాడికి చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని రకాలుగా బూతులు తిట్టాలో అన్ని రకాలుగా బూతులు తిట్టాడు మీరు మర్చిపోయి ఉండొచ్చు బహుశా మాకు ఇంకా అవి అంత సింగిల్కి వదిలేస్తామని వాడేదో అనుకుంటున్నాడంతే వాళ్ళ ఇవాళ వచ్చి సుధపోసలాగా దారిలోకి వచ్చేసాడు చూశాను నన్న ఆడు రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడితే ఒక్క భూతిపదం లేదడు దగ్గర ఆ నూటంట మాకు అదే మాకు కావాల్సింది కూడా అదే వాళ్ళు మార్పు మాట మళ్ళీ అధికారంలో అంటే ఇంకొకసారి అధికారంలోకి వస్తా రాదు కానీ ఒకవేళ వచ్చినా సరే సంస్కారవంతంగా మాట్లాడాలి ఆ నా స్టేజికి తీసుకొస్తామని అధికారం శాశ్వతం కాదు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న హుందాగా వ్యవహరించాలి హుందాగా మాట్లాడాలి అనే స్టేజికి అని తీసుకురాకపోతే అడగండి ఒళ్ళు ఆళ్ళ ఆడికి కళ్ళ ఆళ్ళ ఆడికి పెద్ద పెద్ద మాటలు మొదటి మాటలు ఇంకా జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళ కాలం పాటు ఉండిపోతాడు తిరిగి లేదు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఇవాళ మీడియా ముందుకు వచ్చి ఏడిపోడు తక్కువ మమ్మల్ని కొడబోతున్నారు మమ్మల్ని కొడుతున్నారు ఏమైపోయిందో మన మొగతో ఎక్కడ పిక్కోండి ఇంటికి పిక్కోండే నా పేకలేరు కొడాలని కొడాలంటే ఏంటి ఏమనుకుంటున్నారు గుడివాళ్ళు నాకు పెద్ద తోపుని తురుము కానీ నా అంత మాస్ లేటరు ఎవడో లేడు పైగా నీకు ఎలివేషన్లు ఎత్తానికి పేరుని ఆ వాళ్ళ మీద మళ్ళీ నీకు ఎలివేషన్ ఇవ్వడం కొడలు కానీ అంటే ఏమనుకుంటున్నారు ఏమనుకుంటే ఏమనుకో బొచ్చు అంతా ఒకటే అధికారం కోల్పోతే కొడాలని అని ఒకటే సందుబాబు అని ఒకటే ఇద్దరికి బాగా తేడా ఏమి ఉండదు కానీ మేము మేము అది మేము అది ఎక్స్పెక్ట్ చేయట్ల మేము అధికారంలో ఉన్నాం కదా ఎవరిని పడతామో బూతులు తిడదామని ఇంకోటోనో ఇంకోటనో మేము అనుకుంటాం అలాగా మేము తిట్టా తిట్టే ఉద్దేశం కూడా లేదు గతంలో మాట్లాడారు కదరా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని బాగా మాట్లాడిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సి వచ్చింది మిమ్మల్ని అంత ఊరికే వదిలేం మేము అని చెప్పే ప్రయత్నం మాత్రమే అప్పుడేమైపోయింది ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు చంద్రబాబు నాయుడు గారు ఏమైపోయింది ఇంకా ఐదు కాలం ఉంది ఐదు కాలం వాళ్ళకి నరకం చూపించేస్తారు వాళ్ళకి సొక్కలు చూపించేస్తారు వాళ్ళకి నేను చెప్తున్నాను డైరెక్ట్గా చెప్పింది ఇంద్రో అంటే మీరు దాడులు చేస్తారా ఇచ్చేస్తారని దాడులు ఏం చేయం వాళ్ళు చేసిన అవినీతికి అవినీతే గుడివాళ్ళలో కొడాలని తక్కువ అవినీతి ఏం చేయలే నిన్న కూడా చూసాం మనం కొడాలని అనుచరులు కొంతమంది వ్యక్తులు భూములు కబ్జా చేసి చుట్టూ ప్రహరీ లాంటిది ఏర్పరచుకున్నారు రేకులతోటి దాన్ని మళ్ళీ వెనుకల రాము గారు వెళ్ళి ఇప్పుడు ఎవరైతే గెలిచారో ఆయన వెళ్ళి జేసీబీతో అవన్నిటిని కూడా తీయించేసి ఎవరి స్థలాల వాళ్ళకి వచ్చే విధంగా ఆయన చేశాడు అన్న అప్పుడు ఇంకా అదొక అధికారం కోల్పోగానే ఎమట ఒకటి బయటకు వచ్చింది రేపు పొద్దున్న విచారం జరిపితే కొడాలని ఏంటి మంత్రిగా ఉండి ఎంత అవినీతి చేసేడు గురువారం నియోజకవర్గాలు ఏం చేసేడు ఎంత అవినీతికి పాల్పడ్డాడు అనేది అన్నీ బయటకు వస్తాయి కొడాలని ఖచ్చితంగా జైలు జీవితమే పక్కా అందులో ఎలాంటి సందేహం లేదు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండి సంచర్ పేరుతో ఒక ఏడు వందల యాభై కోట్లు వ్యాన్లకు ఒక వ్యాన్ల పేరుతోనో బాగా నొక్కేసాడు ఎంతో బాగా గట్టిగా నూనె తిన్నాడు అందులో కూడా తక్కువేం తెల్ల రెండేళ్ల కాలం పాటు మనోడు ఎక్కడెక్కడ అప్పులు తీర్చేసుకున్నాడు చక్కగా పొలాలు కొన్నాడు ఎక్కడ పోతాయని అన్ని దాంట్లోకి రావాలి కదా నువ్వు తిన్న డబ్బులు అన్నీ కూడా తక్కిస్తారు ఖచ్చితంగా అయిపోలేదుగా అప్పుడే కొడాలని బాగా గుర్తుపెట్టుకో నువ్వు కానీ ఆ వలాబేని వంశీ కానీ ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళు కానీ అధికారంలో ఉన్న చెప్పి విరవేగిపోయారు కదా ఇవాళ ఇవాళ సమాధానం చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పుకోవాలా ఇంకా ఉన్నాయి చాలా ఉన్నాయి బోలు వీడియోలు ఉన్నాయి వీడియోలు వినిపించాలంటే వినిపించడం ఇష్టం లేక సిరాకు వచ్చి ఆ పెట్నం అంతే వినిపించట్లా రెండు మూడు రోజులు మూడు రోజులు అవుతుందేమో అంతే రిజల్ట్ వచ్చి మూడు నాలుగు రోజులు అవుతుంది ఇంకా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కూడా చేయాల అప్పుడే పేరు నాని కానీ ఆ పేరు నాని కూడా పేరు నాని కూడా నేను చిన్నగా ఏం మాట్లాడాల అధికారులు ఉన్నప్పుడు ఆడేవాడు ఈడేవడు ఈడేం చేస్తాడు ఆడేం పీకుతాడు అని మాట్లాడారు ఏ మమ్మల్ని కొడుతున్నారో మమ్మల్ని తిడతారంటే గతంలో అధికారులు ఉన్నప్పుడు మీరు చేసిన దాడులకి ప్రతిఫలం అదంతా కూడా మీ కార్యకర్తలు ఒళ్ళు మర్చిపోయి వ్యక్తిగతంగా బీపీలు తెచ్చేసుకుని ఎవరినెవన కొట్టాడు ఎవరికి తెలుసు అంటే ఎవడో అధికారంలో ఉన్నాడు ఉదాహరణ చెప్తా మీరు అధికారంలో ఉన్నప్పుడు నా ఒకటి చేత నా పైన కేసులు పెట్టించారు విజయవాడకు చెందిన ఒక వ్యక్తి పేరు చెప్పదలుచుకోలేదు ఆ తర్వాత చెప్తా కేసులు పెట్టించారు మడి వరకు వాడు ఫోన్ నెంబర్ పనిచేసేది గతంలో రెండు మూడు సార్లు ఫోన్ చేసి కూడా చెప్పా లిఫ్ట్ చేయలే ఒకసారి లిఫ్ట్ చేసాడు నేను పలానా పలానా అనుకంటే టక్మన కట్ చేసాడు నిన్నటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ మొన్నటి నుంచి రిజల్ట్ వచ్చిన వచ్చిండీ వాళ్ళకి ఫోన్ స్విచ్ ఆఫ్ మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీకి స్టేట్ సెక్రటరీ వదులుతామా మా పైన అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసిన వదులుతాం అలాగే ఉంటాయి కొన్ని కొన్ని అడగంగా నా పైన ఐదు లక్షలు అడిగినట్టు నేను ఇవ్వకపోతే సంపేత అనేది బెదిరించానంట నేను బెదిరించుకోండి అలా చాలా ఉంటాయి అబ్బాయి లోకల్ ఇష్యూలు లోకల్ ఏమన్నా ఏమన్నా కొట్టారో ఎవరి దాడులు చేశారు ఎవరికి తెలుసు డాడీకి ప్రతిఫలం ఉంటుంది కదా డాడీకి ప్రతి అంటే చర్యకి ప్రతిచర్య మీరే అంటారు కదా ఆ పేరునని అంటూ ఉంటాడు అలాంటి కాబట్టి ఎక్కడి నుంచి అయినా కానీ ఓలి దగ్గర పెట్టుకుని మాట్లాడుకోవాలని దయచేసి మాకు ఈ హితబోధలు వాళ్ళు కూడా తప్పుగా అర్థం చేసుకో మేము కూడా మనుషులమే మాకు కూడా ఆనందాలు ఉంటాయి ఒకప్పుడు అలా మాట్లాడేడు వీడు ఇప్పుడు ఏడుతున్నాడు ఉంటుందిగా ఇప్పుడు సైకోయిజం అనుకోండి మా మాళ్ళను కూడా సైకో ఉన్నాడు అనుకోండి ఈ సైకో ఇది అనుకోండి ఇబ్బంది ఏం లేదు కొన్ని రోజులు అలా వండుకొని వదిలేను అలాగ అయితే ప్రమాణ స్వీకారం వరకే ఏం మాట్లాడినా వరకే మాట్లాడతాం ఆ తర్వాత పరిపాలనా విధానాల గురించి చంద్రబాబు నాయుడు గారు చేసిన మేలు ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలి ఆ పని మీద ఉంటుంది తప్పితే నాని గురించి మాట్లాడాలనో పేరునాని గురించి మాట్లాడాలనో లేదంటే ఇంకో కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడాలని ఉద్దేశం కూడా మాకు లేదు